తప్పుదోవ పట్టించినటువంటి ఏపీ సిఐడి ప్రజల ముందుకొచ్చి అసత్యాల్ని విపరీతంగా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో ఆయన పొన్నవోలు సుధాకర్ Reddy గారు ఇద్దరు, ఏపీ సిఐడి చీఫ్ సంజయ్ గారు కూర్చుని మళ్ళీ అదే Siemens Siemens Industrial Software India Private లిమిటెడ్కి సీమెన్స్కి సంబంధం లేదని మీరు నిరూపించగలరా? Can you come on record? నేను అవి రెండు ఒకటే నేను నిరూపించగలను. సీమెన్స్ ఏజీ ఏదైతే ఉందో జర్మనీ, ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థల్ని ఒక్కొక్క స్పెసిఫిక్ పర్పస్ కోసం స్టార్ట్ చేసినటువంటి సంస్థలు. దాంట్లో ఇండస్ట్రియల్ సాఫ్ట్వేర్ అనేటువంటిది అత్యంత కీలకమైనటువంటిది కాబట్టి పలు దేశాల్లో ఇండస్ట్రియల్ సాఫ్ట్వేర్ ప్రైవేట్ లిమిటెడ్ని ప్రారంభించారు. యూకేలో ప్రారంభించారు, యుఎస్ఏలో ప్రారంభించారు, నెదర్లాండ్స్లో ప్రారంభించారు, ఇండియాలో ప్రారంభించారు. ఇదేదో నిన్నటికి నిన్న పెట్టిన కంపెనీ కాదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇన్కార్పొరేట్ అయిన కంపెనీ ఇది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో. మీరు ఒక్కసారి Government of India corporate affairs వెబ్సైట్కి వెళ్ళండి, నేను మీ అందరికీ డాక్యుమెంట్ షేర్ చేస్తాను. దాంట్లో ఈ కంపెనీ గురించి డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చారు, ఎప్పుడు రిజిస్టర్ అయింది అనేటువంటిది. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ఎవరున్నారు? Ninety nine point nine percent Siemens కంపెనీకి ఉంది. సీమెన్స్ నెదర్లాండ్స్ కంపెనీ, దాని పేరెంట్ కంపెనీ మళ్ళీ సీమెన్స్ ఏజీ. ఎట్లా చెప్తారు మీరు సీమెన్స్కి సంబంధం లేదు అని? సీమెన్స్ ఎవడైనా తన పేరుని వాడుకుంటే సిఐడి అని చెప్పి నా ఇంటికి బోర్డు పెట్టుకుంటే నువ్వు నిద్రపోతావా? ఒక దొంగ యూనిఫామ్ వేసుకుని రోడ్డు మీద ఎవడైనా ట్రాఫిక్ చలాన్ వసూలు చేస్తే వారం లోపలనే పట్టుకుంటారే. Andhra Pradesh బడ్జెట్ కన్నా ఆరు రెట్లు ఎక్కువ వ్యాపారం చేస్తోంది సీమెన్స్ సంస్థ. అట్లాంటి సంస్థ పేరుని ఇంకెవడైనా దుర్వినియోగం చేస్తే చూస్తూ ఊరికే ఉంటుంది ఆ సంస్థ? మీ కంప్లైంట్ ఇవ్వదా? అంతర్జాతీయంగా ఇవ్వదా? భారతదేశంలో ఇవ్వదా? ఎందుకు ఈ తప్పుడు సమాచారాన్ని పదే పదే చెప్తున్నారు? మాకు లేఖ రాసింది, మాకు సంబంధం లేదు, మాకు లేఖ రాసింది. ఎస్, ఆ లేఖనేంటో రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. మీకు ఏం లేఖ రాసిందో. సీమెన్స్ ఏజీ సీమెన్స్ ఏజీ మాకు సంబంధం లేదని మీకు ఏం లేఖ రాసిందో మీరు రిలీజ్ చేయండి. వాళ్ళ ఇంటర్నల్ రిపోర్ట్లో ఏదో వాళ్ళు చర్చించుకుంటే దాంట్లో ఎక్కడో ఏదో లైన్లో ఏదో పదం కనిపించింది మాకు, ఆ పదాన్ని మేము ఇట్లా అర్థం చేసుకుంటున్నామంటూ తప్పుడు భాష్యాలు చెప్పడం కాదు. సీమెన్స్ ఏజీకి మీరు లెటర్ రాశారా? లెటర్ రాస్తే వాళ్ళు మాకు సంబంధం లేదు ఈ ప్రాజెక్ట్తో అనేటువంటిది వాళ్ళు చెప్పారా? లేఖను రిలీజ్ చేయండి.
వాళ్ళ స్టాక్ హోల్డింగ్ ప్యాటర్న్ ఏందో కూడా మీరు రిలీజ్ చేయండి. ఎక్కడెక్కడికి పోయి మా బ్యాంక్ అకౌంట్లన్నీ చూస్తారు కదా మీరు. ఆర్ఓసి వెబ్సైట్కి వెళ్ళి అఫీషియల్ డాక్యుమెంట్ తీసుకోండి. సీమెన్స్ పేరెంట్ కంపెనీ ఎవరు? Andhra Pradesh ప్రభుత్వంతో సంతకం పెట్టినటువంటి కంపెనీ ఏది? Industrial software India private limited. దీనికి పేరెంట్ కంపెనీ ఎవరు? హోల్డింగ్ కంపెనీ ఎవరు? ఆ హోల్డింగ్ కంపెనీకి హోల్డింగ్ కంపెనీ ఎవరు? ఇది సీమెన్స్కి సంబంధం ఉందా లేదా అనేటువంటిది అఫీషియల్గా మీరు రిలీజ్ చేయండి వెబ్సైట్లో పెట్టి. లేదు అని తప్పుడు సమాచారాన్ని పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారు? Andhra Pradesh లో చెప్పింది సరిపోదని చెప్పి హైదరాబాద్లో కూడా వచ్చి ఇక్కడ కూడా అసత్యాల్ని ప్రచారం చేసేటువంటి ప్రయత్నం. ఏదో జరిగిపోయింది Andhra Pradesh లో అనేటువంటిది, ఏం జరిగింది అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకం కాదు, దేశం మొత్తం కూడా చూస్తూ ఉంది. రెండవది, ఇది సీమెన్స్ ఒరిజినల్ సంస్థ, దానికి అనుబంధంగా ఉన్న సంస్థ మాత్రమే. రెండవది స్కిల్ డెవలప్మెంట్. అసలు మీకు దాని గురించి ఏమన్నా అవగాహన ఉందా? మీరు ఈరోజు చంద్రబాబు జీవితంతో కాదు ఆడుకున్నది, Andhra Pradesh లో ఉన్నటువంటి యువతి యువకుల జీవితాలతో మీరు ఆడుకున్నారు. మీరు చేసినటువంటి ఈ పాపానికి ఇంకొక్కడెవడైనా Andhra రాష్ట్రం వైపు తిరిగి చూస్తాడా? ఉద్యోగాలు రావాలి అని తపనతో ఆరాటంతో ఎదురు చూసేటువంటి జీవితాల యువకుల జీవితాల్లో నిప్పులు పోశారు ఈరోజు మీరు చేసినటువంటిది. అరే, ఆ రోజున నైంటీస్లో సాఫ్ట్వేర్ రెవల్యూషన్ వచ్చినప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రం చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు రిస్క్ తీసుకున్నాడు. మూడు వందల యాభై ఇంజనీరింగ్ కాలేజీలు ఒకేసారి పాలసీ పెట్టించాడు. ఆ రోజు కూడా దుర్మార్గులు మీకు వారసులుగా ఉన్న వాళ్ళు ఇట్లానే గగ్గోలు చేశారు, ఇంజనీరింగ్ కాలేజీలు అట్లా ఎట్లా ఇస్తారు అని. ఇచ్చారు కాబట్టే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తెలుగు పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కంపెనీలు చేస్తున్నారు, సీఈఓల స్థాయికి ఎదిగేటువంటి ఛాలెంజ్ చేసేటువంటి స్థాయిలో ఉన్నారు. మీకు అట్లాంటి ఆలోచనలు కనీసం ఊహకైనా వస్తాయా? అరే, సాఫ్ట్వేర్ రంగం కాంపిటేటివ్ అయిపోయింది, ఈ భారతదేశం మొత్తం కూడా ప్రతి రాష్ట్రం మేల్కొంది అని విభజిత Andhra Pradesh లో ఇప్పటికిప్పుడు ఇండస్ట్రీని తీసుకురాలేము, ఉద్యోగాలు కల్పించలేము అనేటువంటి ఉద్దేశంతో టెన్త్ క్లాస్ చదివిన కుర్రాడు, ఇంటర్మీడియట్ చదివిన కుర్రాడు, పాలిటెక్నిక్ చేసిన కుర్రాడు, వీళ్ళని ఎట్లా ఎంప్లాయబిలిటీ క్రియేట్ చేయాలి, వీళ్ళని కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడేలా గర్వంగా కాలరెత్తుకుని సమాజంలో తిరిగేలా ఎలా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో భారతదేశం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం కూడా చూస్తే సీమెన్స్ అప్పటికే గుజరాత్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది అని వెంటనే త్రీ మెన్ కమిటీని పంపించారు, ముగ్గురు కార్యదర్శుల్ని పంపించారు, స్టడీ చేసుకున్నారు, సంతకం పెట్టారు వచ్చి వాళ్ళు, ఇది అర్జెంటుగా మనం ప్రారంభించాలి, ఇది చాలా మంచిది అనేటువంటిది. ఆ సంతకం పెట్టిన ఆఫీసర్తో కూడా ఆమె ఎక్కడో రిపోర్ట్లో ఏదో రాసింది, సునీత గారు అన్నారంట ఒక ప్రాజెక్టు పెట్టి చూసి మళ్ళీ ఇంకో ప్రాజెక్టు పెట్టండి అని. అరే, ఇది Andhra Pradesh లో జరిగే ప్రాజెక్టు కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రాజెక్టు. కళ్ళుండి చూడలేని గుడ్డి వాళ్ళు మీరు. సీమెన్స్ ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. యూరోప్లో జరుగుతోంది, యూఎస్ఏలో జరుగుతోంది, ఏషియా పసిఫిక్లో జరుగుతోంది, ఆఖరికి చైనాలో కూడా జరుగుతోంది. అరే, టెన్త్ క్లాస్ చదివిన కుర్రాడు, ఇంటర్మీడియట్ చదివిన కుర్రాడు, పాలిటెక్నిక్ చదివిన కుర్రాడు ఈ సాఫ్ట్వేర్లో ట్రైనింగ్ అయితే ఇరవై ఇరవై ఐదు లక్షలు సంవత్సరానికి జీతం తీసుకునేటువంటి ఎంట్రీ లెవెల్ ప్యాకేజీలు తీసుకునేటువంటి అవకాశాన్ని ఇవాళ నిప్పులు పోశారు వాళ్ళ జీవితాల్లో మీరు. ఈ పాపం మీకు ఊరికే పోదు, నేను చెప్తున్నా. మీరు ఒక మనిషిని వేధించడానికి, ఒక మనిషిని హింసించడానికి మీరు ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో లక్షల జీవితాల్ని నాశనం చేశారు ఈరోజు మీరు. స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది కాదు, కిల్ డెవలప్మెంట్ పాలసీని మీరు అడాప్ట్ చేస్తుంది మీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ అంటే మీరు కిల్ డెవలప్మెంట్, పరిశ్రమల్ని తరిమేస్తారు, వ్యాపారస్తుల్ని తరిమేస్తారు, వ్యాపారంలో మాకు వాటాలు ఇస్తే ఉండండి అంటారు. ఆఖరికి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి దాన్ని పెడితే దాని మీద కూడా లేనిపోని అభాండాలు, అభూత కల్పనలతో ప్రచారం చేసేటువంటిది. నేను ఇవాళ ఛాలెంజ్ చేశాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నా. సీమెన్స్ ఇండియాకు ఏదైతే Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుందో దానికి ఒరిజినల్ సీమెన్స్కి సంబంధం లేదని మీరు నిరూపించండి. వాళ్ళు మీకు మాకు సంబంధం లేదని రాసినటువంటి ఈమెయిల్ ఏదైనా ఉంటే రిలీజ్ చేయండి. ఏదో నివేదికలో ఎక్కడో ఏదో మాకు కనిపించింది, దాన్ని మేము ఇట్లా అర్థం చేసుకుంటున్నాం, మీ ఇంటర్ప్రిటేషన్స్ కాదు. స్పెసిఫిక్గా మీరు రాశారా, రాస్తే వాళ్ళు మాకు సంబంధం లేదన్నారా? ప్లస్ గవర్నమెంట్ ఆఫ్ ఆర్ఓసి వెబ్సైట్లో ఏం చెప్తుంది వెళ్ళి చూడండి. ఇవాళకి ఇవాళ చూస్తే కూడా ninety nine point nine percent ఒకే సంస్థ చేతిలో ఉన్నాయి పెట్టుబడులు మొత్తం, వాళ్ళ హోల్డింగ్ కంపెనీ చేతిలో ఉన్నాయి. దానికి హోల్డింగ్ దానికి holding company Siemens A G. Ninety nine point nine percent ఎందుకు పెట్టారు? ఆ ఒక్క షేరు ఇంకొకరికి ఎందుకు పెట్టారు అని అంటే కంపెనీ ఫ్లోట్ చేయాలంటే ఇద్దరు డైరెక్టర్లు ఉండాలి. దాన్ని కూడా మళ్ళీ ఆ వన్ పర్సెంట్ తోటి ఏదో జరిగిపోయిందని చూపించినటువంటి ప్రయత్నం. రెండోది, ఈ సీమెన్స్ ఇదేదో Andhra Pradesh లోనే జరిగింది. పదే పదే మేము చెప్తూ ఉన్నాం ఏమని, ఇది ఆరు రాష్ట్రాల్లో జరిగింది, ఆరు రాష్ట్రాలది మీరు చూడండి అనేటువంటిది. సీమెన్స్కి సంబంధం లేకపోతే నేను ఇవాళ మీకు చూపిస్తున్నటువంటిది సీమెన్స్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. ఇప్పటికి ఈ నిమిషానికి కూడా ఉన్నాయి, నేను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని వచ్చా.
Siemens to drive skill upgradation across industries in India. Signs memorandum of understanding with Government of Gujarat for establishing five centers of excellence for skill development in Gujarat. ఇది వెబ్సైట్లో ఉంది, వాళ్ళ వెబ్సైట్లో, సీమెన్స్ లిమిటెడ్ వెబ్సైట్లో, పేరెంట్ కంపెనీ ఏదైతే ఉందో అది. Then second press release, Siemens signs M O U to establish centers of excellence across Karnataka. Memorandum of understanding with Government Tool Room and Training Center, Government of Karnataka and Design Tech Systems Limited. Partnership paves way for world-class integrated skill development infrastructure, benchmarked technical education. World class. దుర్మార్గులు ఈరోజు పిల్లల జీవితాల్లో నిప్పులు పోసిన దుర్మార్గులు మీరు. ఈరోజు వరల్డ్ క్లాస్ టెక్నాలజీలో ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేస్తే ఇంకొక కంపెనీ ఏదైనా రేపటి తిరిగి చూస్తుందా మీరు చేసిన ఈ పాపానికి? నైంటీ టెన్ అసత్యం అని చెప్తారు, నైంటీ టెన్ పర్సెంట్ వాళ్ళది లేదు అనేటువంటిది. వెళ్ళి వాళ్ళది C M Siemens P L M software global community relations అని ఒకటి ఉంది చూడండి. In in kind in kind grant program అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఉంది. మీకు నైంటీ టెన్ అంటే క్యాష్లోనే నైంటీ టెన్ అనుకుంటున్నారేమో. ఇన్ కైండ్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నాలజీ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్లో ట్రైనింగ్ అయితే వేలు లక్షలు కాదు కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఈ టెక్నాలజీలో ట్రైన్ అయిన పిల్లలకి కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. ఇది నేను చెప్పింది కాదు, ప్రపంచం మొత్తం కూడా మేధావిగా గుర్తించి రాజకీయాలకు అతీతంగా ఎవరైనా ఒక వ్యక్తిని ఈ భారత సమాజం గౌరవించింది అంటే అది ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన కూడా ఈ సీమెన్స్ సంస్థకి లేఖ రాశాడు. మీరు చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నారు, ఫైవ్ హండ్రెడ్ మిలియన్ జాబ్స్కి భారతదేశంలో అవకాశం ఉంది ఆయన రాస్తాడు దీంట్లో. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఆయన ఒక అడుగు ముందుకేసి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ క్లాసెస్లో కూడా దీన్ని సిలబస్గా ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్తాడు మహానుభావుడు. I'm delighted to know that the Siemens Industry Software India Private Limited is organizing an event in skill development imperatives for India as a part of annual Siemens Answers. వాళ్ళు ఆ సంస్థ చేసినటువంటి ఒక ప్రోగ్రాం గురించి రాస్తారు.
ఒక ఫేక్ సంస్థకో మీలా చెప్పుకునేటువంటి సూట్ కేస్ కంపెనీలకో A P J Abdul Kalam, former president of India, ప్రపంచం గుర్తించిన మేధావి, ఈ దేశంలో నిర్ద్వందంగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి, మరీ ముఖ్యంగా యువకులకు, యువత పట్ల ఈ దేశంలో యువత ఎవరినైనా అప్రిషియేట్ చేసింది, చేస్తుంది అంటే అబ్దుల్ కలాం పనితీరుని, ఆయన సింప్లిసిటీని, ఆయన ఆలోచన సరళిని ఆయన కూడా చెప్తున్నాడయ్యా. కానీ మీరు మాత్రం ఇది ఒక fake company, suitcase company అంటారు. మీ పుట్టుకలన్నీ సూట్ కేస్ కంపెనీల్లో పుట్టి పెరిగి మీ ఆలోచనలన్నీ దాని చుట్టూ తిరిగి పచ్చ కామెర్ల రోజుకి రోగికి లోకమంతా పచ్చగా కనపడింది అన్నట్టుగా ప్రపంచం మొత్తం మీకు సూట్ కేస్ కంపెనీలాగానే కనపడతాయి. సీమెన్స్ కూడా సూట్ కేస్ కంపెనీలాగానే మీకు కనపడుతుంది. మీరు చేసింది పాపం మాత్రమే కాదు, దుర్మార్గం కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యువకుల జీవితాల్లో నిప్పులు పోశారు ఈరోజు మీరు చెప్పింది. ఇంకొకటి, ఇంకో press release, Ministry of Ports and Shipping and Waterways భారతదేశంది, వాళ్ళ వెబ్సైట్లో ఉంది ఇదే సీమెన్స్ గురించి. ఆ సంస్థతో విశాఖపట్నం అండ్ ముంబై ఈ ఈ రెండింటి దగ్గర పోర్ట్స్కి సంబంధించి వీళ్ళు ఇంకొక ఇనిషియేటివ్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ వాళ్ళతో టైఅప్ చేస్తే దాంట్లో కూడా చెప్పారు. దాంట్లో ఏంటి, eighty seven fund percent funding ఇచ్చారు వాళ్ళకి. మరి Andhra Pradesh లో నైంటీ పర్సెంట్ ఇస్తే తప్పేమొచ్చిందయ్యా మీకు? కేంద్ర ప్రభుత్వంలో ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చి వాళ్ళ దాంట్లో గొప్పగా చెప్పుకున్నారు ఏమని, Siemens India, Siemens also also worked with the governments of Gujarat and Andhra Pradesh on skilling initiatives. కేంద్ర ప్రభుత్వం వెబ్సైట్లో పెట్టుకున్నది కూడా తప్పే ఆఖరికి. మీరు మాత్రం కరెక్ట్. మీరు ఎప్పుడో చెప్తారు, మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళలోని. మీ ప్రచార హోరు ఎంతలా తీసుకెళ్తారంటే ఆ పట్టిన కుందేలకు కూడా అనుమానం వస్తుంది, నాకు మూడే కాళ్ళు ఉన్నాయేమో అని. నేను మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఇంకా ఆ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఏదో fake, fabricated agreement, fake and fabricated కాదు, మీ మీ కట్టుకథలు ఫేక్ అండ్ ఫ్యాబ్రికేటెడ్. సీమెన్స్ గురించి నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా. మీరు నిన్నటిదాకా ఇది ఒక ఫేక్ సంస్థ, సూట్ కేస్ సంస్థ అన్నారు కదా, ప్రూవ్ చేయండి. I'm challenging on record, I'm challenging the C I D chief, prove that ఇది పేరెంట్ కంపెనీకి సీమెన్స్కి సంబంధం లేదు అనేటువంటిది ప్రూవ్ చేయమని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. అబ్దుల్ కలాం చెప్పినా తప్పే, కేంద్ర ప్రభుత్వం చెప్పినా తప్పే, గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నా తప్పే, కర్ణాటక రాష్ట్రం చేసుకున్నా తప్పే, తమిళనాడు చేసుకున్నా తప్పే. మీరు మాత్రమే కరెక్ట్, మీరు చెప్పింది మాత్రమే నిజం.
అడుగడుగున అబద్ధాలతోటి కోర్టు కూడా అసత్యమైనటువంటి సమాచారాన్ని సబ్మిట్ చేసి మీరు ఇవాళ మీ లక్ష్యాన్ని సాధించుకున్నాం అనేటువంటి సంతోషపడుతున్నారు. ఖచ్చితంగా నిజాలు నిప్పుల్లాంటివి వెలుగులోకి వస్తాయి. రేపు హైదరాబాద్కి వచ్చే పెట్టండి, మీరు విజయవాడలో పెట్టండి, సీమెన్స్కి సంబంధం లేదు అనేటువంటిది మీరు ప్రూవ్ చేయండి. Then further course of action we will decide. Thank you.
సంబంధం ఉందని మీరు ప్రూవ్ చేస్తారు.
ఇక చేశాం కదా, I'm giving all official references. R O C, register of companies document, ninety nine point nine percent ఎవరి చేతిలో ఉందో క్లియర్గా పెట్టారు. ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఫోన్లో ఉన్నాయి కాబట్టి మీకు డిస్ప్లే చేయలేదు. ఆర్ఓసి వెబ్సైట్ ఉంది, మీకు కూడా డాక్యుమెంట్లు షేర్ చేస్తాం. ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా ఏంటి, అన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్ నేను కోట్ చేసింది. ఇదేంది, వీళ్ళు సీమెన్స్ సీమెన్స్కి సంబంధం లేకపోతే సీమెన్స్ వెబ్సైట్లో ఎందుకు పెట్టుకుంటాడండి నేను గుజరాత్ రాష్ట్రంతో ఒప్పందం చేసుకున్నానని? సీమెన్స్కి సంబంధం లేకపోతే సీమెన్స్ అఫీషియల్ వెబ్సైట్లో నేను వచ్చే ముందు డౌన్లోడ్ చేసుకుని వచ్చాను, ఎందుకు పెట్టుకున్నారు ఇవి? కర్ణాటకతో ఒప్పందం, మేము అదే కదా చెప్పింది, అరే ఆరు రాష్ట్రాల్లో చేసుకున్నారా ఇది అని, వాడి వెబ్సైట్లోనే ఉంది అది, కర్ణాటకతో చేసుకున్నారు. Andhra Pradesh కూడా ఉండే ఉంటుంది, నాకు కనిపించకపోయి ఉండొచ్చు, లేకపోతే ఈ దుర్మార్గులు మీరు దాన్ని తీసేయని రిక్వెస్ట్ అయినా చేసి ఉండొచ్చు. ఇవన్నీ యాజ్ అండ్ టుడే కూడా అవైలబుల్. ఇదేదో Andhra Pradesh కోసం పెట్టిన ప్రోగ్రాం కాదు. In in గ్రా ఇన్ కైండ్ గ్రాంట్, వాళ్ళు సాఫ్ట్వేర్ రూపంలో నైంటీ పర్సెంట్ వాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారు సాఫ్ట్వేర్ని. దాన్ని గవర్నమెంట్ కేంద్ర సంస్థ ప్రూవ్ చేసింది, ఎస్ దీని వాల్యుయేషన్ ఇంత ఉంది అనేటువంటిది. నలభై రెండు సెంటర్లు ఉన్నాయి, ప్రూవ్ చేస్తాం ఆ నలభై రెండు సెంటర్లు ఉన్నాయా లేవో కూడా. లేవు అని చెప్పమనండి. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అద్భుతంగా పనిచేసింది అని చెప్పేసి ఆర్జా శ్రీకాంత్ అనేటువంటి ఒక ఎండీగా పనిచేసిన వ్యక్తి రిపోర్ట్ ఇచ్చిపోయాడు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంప్లీషన్ సర్టిఫికేట్ మీ చేతుల ద్వారా ఇచ్చారు, ఈ ప్రాజెక్ట్లో మొత్తం అమలయ్యింది అని. అరే ప్రాజెక్ట్ అమలైంది అంటారు, అద్భుతంగా పనిచేసింది అంటారు, కానీ ఇందులో డబ్బులు మాత్రం పోయినాయి అంటారు. ఎట్లా పోతాయి? ఒకటి తక్కువగా, ఇప్పుడు నేను ఏదన్నా అమెరికా పెన్ను చెప్పి చైనా పెన్ను డెలివరీ చేస్తే ఇదిగో క్వాలిటీ తక్కువ ఉంది డబ్బు పోయింది అని చెప్పొచ్చు. లేక ఐఫోన్ చెప్పి మన చోర్ బజార్ ఫోన్ ఏదన్నా చూపించుంటే డబ్బులు పోయినాయని చెప్పొచ్చు. అగ్రిమెంట్లో ఉన్నవన్నీ సప్లై చేశారంట, ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూషన్ చేశారంట, లక్షల మంది విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చారంట. కాబట్టి ఇన్ టోటల్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన సర్టిఫికేట్, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు. కానీ తప్పు జరిగింది, కానీ డబ్బులు పోయినాయి. నేను చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా దీంట్లో నుంచి పక్కకు పోలేదు. రూపాయి పక్కకే పోనప్పుడు అది చంద్రబాబు నాయుడు గారికి వచ్చే అవకాశమే లేదు.
కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్కి మీరు మరకంటించాలి అనేటువంటి చేసిన ప్రయత్నంలోనే ఇదంతా కూడా బాగా భాగము. ఇదొక పెద్ద కుట్రలో భాగస్వామ్యము. ఇది కడిగిన ముత్యంలాగా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు. Thank you.
Janasena TDP కలిసి పోటీ చేస్తే డిపాజిట్ రావనేది YCP మాట.
అదే వాళ్ళకి డిపాజిట్ రాదని వాళ్ళే చెప్పుకుంటే సంతోషమే. జనసేన Telugu Desam కలిసి పనిచేస్తే వాళ్ళకి డిపాజిట్ రాదు అనేటువంటిది ఇవాళ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. సో నేను దాని గురించి ఇంక స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ విధానాలతోటి విసిగి వేసారిపోయినారు. ఇరవై నాలుగు గంటలు చంద్రబాబు నాయుడు గారు ఉంటే నేను చెప్పాను ఇందాక ఒక కాంటెక్స్ట్లో, ఆయనది స్కిల్ డెవలప్మెంట్, వీడిది కిల్ డెవలప్మెంట్. ఏం చేశారు? ఇరిగేషన్లో ఏమైనా చేశారా? ఒక్క ప్రాజెక్ట్ కట్టారా? ఒక కిలోమీటర్ కాలువ తవ్వారా? లేక ఉన్న కిలో కాలువలో మట్టిని బయటికి తీశారా? ఒక ఎక్స్ట్రా పవర్ సప్లై లైన్ ఏదన్నా వేయగలిగారా? ఒక కొత్తగా చెప్పుకోదగ్గ రోడ్డు ఏదైనా వేసే వేయగలిగారా? చెప్పుకోదగ్గ పరిశ్రమను తీసుకొచ్చారా? రైతులకు చెప్పుకోదగ్గ సాయం ఏమైనా చేశారా? నువ్వు ఇచ్చిన ఏడు వేల రూపాయలతో మా జీవితాలు మారుతాయా? ఒకరోజు కలుపు తీస్తే అయ్యే ఖర్చు ఏడు వేల రూపాయలు. మేమేదో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సాయం చేశారు, పురుగుల మందులు ఆపేశారు, సబ్సిడీ మీద వచ్చేటువంటి జిప్సం ఆగిపోయింది, డ్రిప్ ఆగిపోయింది, స్ప్రింక్లర్ ఆగిపోయింది, సామాన్యుడు కరెంటు బిల్లు ఐదు రెట్లు పెరిగింది. ప్రతి ఒక్కరూ విసిగి వేసారిపోయి ఉన్నారు. ఒకవైపు అభివృద్ధి లేదు, రెండో వైపు ధరలు పెరిగిపోయినాయి, మూడో వైపు కక్ష సాధింపు చర్యలు. ఈరోజు నాకు జరగచ్చు, రేపు నీకు జరుగుతుంది, ఎల్లుండి వాడికి జరుగుతుంది అనేది ఇవాళ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఈ ప్రభుత్వాన్ని కట్టగట్టి గంగలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. సో దానికి మారుతున్నటువంటి